హాయ్ ఫ్రెండ్స్, మా కోడి పుంజులకైతే మెరకలేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. మా పుంజులు ఎన్ని ఉన్నాయో చూపిస్తాను మీకు. వీటి పేర్లు అయితే తెలిస్తే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు నేను ఇంటి దగ్గరే ఉన్నానుగా ఫ్రెండ్స్, లేదంటే మా వారు డ్యూటీ అనమాట ఇది, లేదంటే మా పిల్లలు వేస్తారు. ఇంటి దగ్గరే ఉండటం వల్ల డ్యూటీ నాకు వచ్చింది. మేము అన్నం తినకపోయినా ఏమన్నారు కానీ కోడి పుంజులకి మాత్రం మేతేసి వాటర్ పెట్టకపోతే ఇంకా మాకు ఆ రోజు మా వారి చేతిలో ఇక మామూలుగా ఉండదు ఫ్రెండ్స్. అందుకే టైంకి వీటికి మేత పెట్టాలి. ఇంకా మేత పెట్టిన తర్వాత పూర్తిగా ఇవి తిన్న తర్వాత చూసి అప్పుడు వాటర్ పెట్టాలన్నమాట వీటికి. ఈ పుంజులు మీకు తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్ పేర్లు. మా వారు ఉంటే అన్ని పేర్లు చెప్పేవాళ్ళే, నాకు వీటి పేర్లు తెలియదు అనమాట. కోడి పుంజులు చాలా జాగ్రత్తగా పెంచుతారు ఫ్రెండ్స్. మరి మీకు కోళ్ళు పెంచే అలవాటు ఉందా? ఉంటే కామెంట్ చేయండి. ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకైతే పనికెళ్ళి కొంచెం ఎటు వెళ్ళలేని వాళ్ళైతే కోడిపుంజులు కోళ్ళు చక్కగా ఇంట్లో పెంచుకోవచ్చు ఫ్రెండ్స్. ప్లేస్ లేకపోయినా ఇదిగోండి మా వారైతే మెస్ తెచ్చి మా వారే అల్లారు గాబులు మెస్ కొనుక్కొచ్చి. ఇంకా పుంజులన్నీ దేని దానికే మెస్సులలో వేసేసి మెరకలు ఒడ్లు ఆడించుకొస్తారు ఫ్రెండ్స్. ప్రత్యేకంగా రెండు బస్తాలు బస్తా అలా తీసుకొస్తారు కోళ్ళు వరకే. మిల్లులో తీసుకెళ్ళి మెరగలు ఆడిస్తారనమాట. ఆ మెరగలు తప్ప ఏమి వేయనియ్యరు ఫ్రెండ్స్. జీడిపప్పు, బాదం పప్పు, కోడిగుడ్లు ఉడకబెట్టి పెట్టాలి అప్పుడప్పుడు, అంతేగాని అన్నము లాంటివి ఏమీ పెట్టనివ్వరు కోడిపుంజులకి మా వారైతే. ఇంకా మేమైతే డ్యూటీని సక్రమంగా నెరవేర్తించాలి. ఆయన ఆయన మాకు ఇచ్చిన డ్యూటీని. తేడా ఏదన్నా వచ్చిందో మమ్మల్ని ఇక మామూలుగా వాయించడండి. అందుకే చాలా జాగ్రత్తగా చూసుకుంటాం కోళ్ళని. పెట్టలు కూడా ఉన్నాయి, పెట్టలను అయితే వదిలేసాం, పుంజుల వరకు కట్టేశారు ఫ్రెండ్స్. మేత పెట్టేసి తర్వాత వాటర్ పెడతాను. ఎన్ని కోళ్ళు ఉన్నాయో చూడండి మీరే పేర్లు వీటి మొత్తం. మేము ఇంకా కొన్ని మొన్న పెట్టలు అమ్మేసాం ఫ్రెండ్స్. ఇంకా వాటర్ అయితే తెచ్చాను ఫ్రెండ్స్. మళ్ళీ డైలీ ఈవినింగు మార్నింగు కోళ్ళకి మేత పెట్టినప్పుడల్లా ఈ కోళ్ళు గిన్నెలు తీసేసి శుభ్రంగా వాష్ చేసి వీటిని మళ్ళీ కొత్త వాటర్ పోయాలి. కోడి పుంజులు తాగి చికచికాకు చేసినాయి అనమాట. అవి ఈ వాటర్ అన్నీ తీసేసి మళ్ళీ శుభ్రంగా కడగాలి ఫ్రెండ్స్, లేదంటే కోళ్ళకి రోగాలు వస్తాయంట. ఏం చెప్తారు, వాటర్ తాగిన వెంటనే కోళ్ళకి మేత పెట్టి తొట్టి శుభ్రంగా కడిగి అప్పుడు మళ్ళీ వాటర్ పోయమంటారు ఫ్రెండ్స్. అందుకే ఇచ్చిన పనిని ఇంట్రెస్ట్గా చేసి అప్పచెప్పాలి ఆయన పనికి. అందుకే ఇలా ఫ్రెష్గా వాటర్ పోసి మళ్ళీ కోళ్ళకి పెట్టేయాలి. తాగమ్మా తాగు. వీటిని కూడా జాగ్రత్తగానే గేదెల్లాగే పెంచాలి ఫ్రెండ్స్. ఎవరి వ్యాపారం వాళ్ళది. మేమైతే కోళ్ళు ఎప్పుడు పెంచుతాం, మా ఇంటి దగ్గర ఎప్పుడు నాటుకోళ్ళు ఉంటాయి ఫ్రెండ్స్. బయట కట్టేసిన దానికైతే ఇంకా మామూలు గిన్నెలో వాటర్ తాగు తాగు. కొంచెమే తిన్నవేందమ్మా, తినమ్మా. తినకపోయినా కానీ మళ్ళీ మాకు తిట్లే, తిను. వీటి ఫుడ్ అయితే మార్నింగ్ అయిపోయింది. ఇంకా మళ్ళీ ఈవినింగ్ ఫైవ్కి వాటర్ తీసేసి శుభ్రంగా మళ్ళీ క్లీన్ చేసి మళ్ళీ మేత పెట్టి మళ్ళీ ఫ్రెష్ వాటర్ పోయాలన్నమాట వీటికి.
ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. కామెంట్ బాక్స్లో అయితే తప్పకుండా కామెంట్ చేయండి, మీ కోళ్ళు ఉన్నాయా లేవా, ఉంటే మీరు పుంజులు పెట్టలు పెంచుతారా నాటుకోళ్ళు, కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసి నాకు చెప్పండి ఫ్రెండ్స్. Bye bye.